Hi friends, welcome back to our channel. అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? మేమైతే మంచిగున్నాం. మన కొయ్య మొక్క గురించి అయితే ఈ మధ్యలో వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. ఇవాళ మన కొయ్య మొక్క ఎంత హైట్ అయింది, ఎన్ని రోజులు అయింది అనేది అయితే ఈ వీడియోలో చెప్తా. ఇప్పటికైతే మనం కొయ్య మొక్క వేసి అయితే 60 రోజులు అవుతుంది, 2 నెలల సమయం అయింది. ఇప్పటికీ 2 సార్లు అయితే ఒకసారి అడుగు మందు వేసినాం, ఇంకోసారి అయితే యూరియా వేసినాం. పురుగు కూడా లేదు మనకైతే, ప్రస్తుతానికైతే మంచిగా ఉంది మక్క. కానీ మనకు మొక్క కొంచెం హైట్ పెరిగింది కాబట్టి ఇప్పుడైతే ఒడ్ల పొంటి కూడా గడ్డి పెరిగింది. ఈ ఒడ్ల పొంటి అయితే ఇప్పుడు నడిచేటప్పుడు చాలా ఇబ్బంది అయింది, పాములతోని కానీ మనకు ఈ రంధ్రాలు పడితే వాటర్ కూడా పోతాయి, మనకి ఏర్పడదు. కాబట్టి గడ్డి మందు అయితే కొట్టుకోవాలి. చూడొచ్చు గడ్డి మనకి ఎట్లా పెరిగిందో, ఇట్లా ఇడిచి పెడితే ఇంకెక్కువ పెరుగుద్ది. కొయ్య మొక్కనైతే ప్రస్తుతానికైతే ఇట్లుంది. మనకు ఈ మన కాలువలు అయితే వేసుకున్నాం కదా, పంపు కాలువలు, అప్పుడు వాటర్ వాడడానికి అయితే చూడండి కాలువకు అటు ఇటు అయితే పెట్టినాం. మక్క మంచిగా లేచింది మనకి. ఇట్లా మనకు మక్కేసి 60 రోజులు అవుతుంది కాబట్టి ఇప్పుడు వాటర్ అయితే మళ్ళీ ఒకసారి వేయాలి. ఇవరకు 2 సార్లు అయితే మందేసి నీళ్ళు వేసినాం. ఇప్పుడు మందేసి అవసరం లేదు, డైరెక్ట్ వాటర్ అయితే సరిపోద్ది. ఒక్కొక్కడినైతే భుజం కన్నా ఎత్తు హైట్ పెరిగింది మక్క. అప్పుడు కాలువలు చేసుకోవడం వల్ల ఇప్పుడు మొక్కకు అయితే నీళ్ళు కట్టేటప్పుడు అయితే మాకు సులభంగా నీళ్ళు వారుతున్నాయి, వేస్ట్ అవుతలేవు వాటర్ అయితే. మనకు మధ్యలో మడివారి కరెంటు పోయినా కానీ ఏం ప్రాబ్లం కాదు, మళ్ళీ వెంటనే పడుతుంది. పెద్ద పెద్ద మళ్ళు ఉంటే కష్టమైద్ది. గడ్డి అయితే చూడొచ్చు, ఇక గడ్డి బాగుందని చెప్పి అయితే తెల్లారైతే వచ్చినాం, మోటార్ పెట్టి ఇక గడ్డి మందు అయితే కొడదామని అయితే అనుకున్నాం. ఆల్రెడీ మక్కకు కొట్టేటప్పుడు కొట్టినాం గడ్డి మందు వడ్లకు. అది కొట్టంగా కూడా ఇంకొంచెం ఉంది వడ్లకైతే, లేకపోతే ఇంకా బాగుండేది. ఇది సపరేట్ కొడుతున్నాం గడ్డి మందు దీనికి. ఈ మక్కకు మనకు పడకుండా ఓన్లీ గడ్డికి పడేటట్టే ఎమర్జెన్సీ గడ్డి మందు. మనకు 2-3 డేస్లలో మాడిపోద్ది. ఇది 100 ml అయితే పోతున్న పంపుకు, ఇంకొంచెం ఎక్కువ పోసుకునేం కాదు, ఎంత పోతే అంత గడ్డి తొందరగా వస్తుంది మంచిగా. గడ్డి అయితే చూడొచ్చు ఎట్లా పెరిగిందో, మన మక్క ఎంత పెరిగిందో గడ్డి కూడా అదే హైట్లో పెరుగుతుంది. మనకి ఏమున్నాయన్నది ఏర్పడది. నీళ్ళు కట్టప్పుడు ఇప్పుడు మడి మడికి తిరగాల్సి వస్తుంది ఇందులో మక్కల. అందుకే గడ్డిని అయితే క్లీన్ ఉంచుకోవాలి. మనకు మక్క చూడండి, ఒక్కొక్కడినైతే మనకు ఇంక 20 రోజుల మక్క తిరగనే ఉంది, హైట్ పెరగలేదు, చిన్నగా ఉన్నది. అక్కడ వాటర్ బాగా అవడం వల్ల ఒక్కొక్కనైతే మంచిగా పెరిగింది. దానికి కారణం వాటర్ బాగా అవుట్లా కానీ, మనకు జింక్ లోపం వల్ల కానీ, వివిధ వాతావరణ పరిస్థితుల వల్ల కానీ అక్కడక్కడనైతే మొక్క కొద్దిగా లేవ్వదు.
చూడండి ఇక్కడనైతే ఇంకా మనకు ఒక 10 డేస్ మక్క తిరగనే ఉంది ఇంకా కొన్ని చోట్ల. దీనికైతే ఇప్పుడు ఏం చేయలేము మనం. ఇది లాస్ట్ వరకు ఇంకా పచ్చి కంకే ఉంటుంది. అది ఇరుపుకు వచ్చేసరికి ప్లేస్లో అయితే లేస్తుంది కానీ అది పచ్చిగా ఉంటాయి కంకులు. ఇక్కడనైతే చూడండి ఎంత హైట్ పెరిగిందో. ఇంకొకడనైతే మనకు 6 ఫీట్ కూడా పెరిగింది. ఇక్కడ బాగా తక్కువ ఉంది. ఇది తప్పదు, వీటికి మళ్ళీ ఒకసారి మందు వేసుకుంటే వేసుకొని యూరియా నీళ్ళు వేసుకోవాలి. ఈ తెల్లారైతే వచ్చి మోటార్ పెట్టినాం. ఇప్పుడు మనం ఇది మూడోసారి మక్క అయితే వేసుడు. ఇప్పటికి రెండే సార్లు కట్టినాం నీళ్ళు. ఫస్ట్ సారి ఏమో మనకు బీసీ బీసీ వేసి నీళ్ళు కట్టినాం. సెకండ్ సారి యూరియా వేసినాం. ఇప్పుడు థర్డ్ సారి కూడా వేయచ్చు మందు యూరియా. ఎక్కడెక్కడంటే మనకు ఈ కర్రలు ఒక 10% 5% లేవాయి కదా, మక్క చిన్నగా ఉంటే గిట్ట వేసుకోవాలి. గడ్డి చూడొచ్చు, గడ్డి మందు కొట్టినాకనైతే సాయంత్రం నచ్చి చూసిన కొంచెం లైట్గా మాడిపోయినట్టు అయింది. మొక్కనైతే ఇప్పటికి మంచిగా ఉంది, ఏ పురుగు లేదు. అక్కడక్కడ కొన్ని కర్రలకు ఉంటుంది కానీ అదేం కాదు, ఇంత హైట్ అయిన ఇక పురుగు అనేది ఆ కర్రను తినదు. మొక్క కాడనైతే చూడండి 60 రోజుల వరకు కొంచెం స్ట్రాంగ్ అయింది. ఇక్కడ పురుగు కూడా వస్తుంది, మనకైతే లేదు. ఇక్కడ పురుగు వస్తే చాలా కర్రలు అయితే చనిపోతాయి. మనకైతే అలాంటి పురుగు ఏం రాలేదు ఇప్పటికైతే, మంచిగా ఉంది కర్రనైతే. మీరు గ్యాప్ కూడా చూడొచ్చు మనకు మక్క ఎలా వస్తుంది అనేది. మనం అడ్వాంట పెట్టినాం కాబట్టి మక్కనైతే చాలా హైట్ ఏం పెరగదు, కర్ర చిన్నగానే ఉంటుంది. ఇంకో మోటార్ కూడా పెట్టిన, పెట్టయితే 2 మోటార్లు పెట్టయితే నీళ్ళు వేసిన. మక్క అనేది చాలా మంచిగా ఉంది ఇప్పటికైతే. 3 సార్లు అయితే పురుగు మందు కొట్టినాం. మనం 2 సార్లు కొట్టిందే వీడియో తీసిన, ఇంకోసారి తీయలేను. అప్పుడు బిజీ ఉండడం వల్ల తొందర తొందరగా కొట్టినాం. మనకు మొత్తంగా అయితే 3 సార్లు కొడితే ఒక 2,500 ఖర్చు వచ్చింది. ఇక గోళీలు అయితే వేయలేము మేము. చూడండి మక్క ఇక్కడనైతే ఎంత హైట్ పెరిగిందో. మనకు వాటర్ ఫెసిలిటీ వాతావరణం మంచిగా ఉన్న కన్నైతే ఇంకా కర్రీలా మంచిగా పెరిగింది. దాదాపు 6 ఫీట్కి ఎక్కువ పెరిగింది ఇక్కడనైతే. ఆ భూమిలో మనకు లఘు అది ఉంటే మంచిగా లేస్తుంది కర్ర, జింకు లోపం ఏమి ఉండద్దు. ఈ వాటర్ వేసిన వాళ్ళు ఇంకింత పెరుగుద్ది. ఇక నెక్స్ట్ ఇక జల్లుకు వస్తుంది మక్క. వాటర్ అయితే వేసిన పారుతున్నాయి. ఇంతకుముందు మనమైతే మక్క చూసినాం కదా చిన్నగా ఎందుకుందో అని, మీరే చూడొచ్చు వీడియోలో. వాటర్ బాగా ఆగుతున్నాయి ఇక్కడ. ఇది మనకు టైర్లు పోయినాయి బండ్లు, అక్కడ బాగా నీళ్ళు ఆగడం వల్ల మనకు అందులో కర్ర ఎక్కువ లేవ్వలేదు. ఇప్పుడు మీకు వాటర్ వేసిన వల్ల క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు అది లేవ్వలేదు అన్నది. ఎందుకంటే వాటర్ బాగుండి కొంచెం ఈ చలికి అనేది కర్ర ఎదుగుదల ఉండదు. అదే వాటర్ నార్మల్గా పట్టుకుంటూ పోయే కన్నా అయితే చూడండి ఒడ్ల పొంటి మనకు హైట్ ఉంది కర్ర. ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి కానీ అన్న ఆగాయి. తగినన్ని ఉంటే వాటర్ మంచిగా లేస్తుంది, మరీ బాగా అయితే కూడా లేవ్వది కొయ్య మొక్కల.
అందుకే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఇదైతుంది పట్టేది. ఇక మనం మక్క ఎప్పుడైనా కొయ్య మక్కలు కొంచెం ఆడిపోయేదాకా వాటర్ వేయద్దు, కొంచెం ఆడిపోయినాకనే వేయాలి. చూడండి ఆడు పట్టింది. మనం ఇప్పుడు వాటర్ వేస్తే తొందరగానే లేస్తుంది మక్క. ఇప్పటికైతే మన 60 రోజులకైతే కొయ్య మక్క ఇలా ఉంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.